నేను మీ మౌనిక. సమస్య రాని మనిషి ఈ భూమి మీద ఉండడు. కానీ చిన్న చిన్న సమస్యలకి వారి జీవితాలను నాశనం చేసుకుంటున్న సందర్భాలు చాలా చూస్తున్నాం. అలా నాశనం చేసుకోకుండా ఉండడానికి మేం చేసే ఈ కార్యక్రమమే adalat with advocate ramya. మీకేదైనా సమస్య ఉంటే మాతో చెప్పుకోండి, సమస్యకి పరిష్కారం తెలుసుకోండి. ఈరోజు మనతో పాటు ఉన్నారు advocate ramya. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే రమ్య గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అమ్మా. బాగున్నానమ్మా.
అంటే రమ్య గారు, చాలా మంది రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అంటే వాళ్ళకి వచ్చిన సమస్య చెప్తే ఎవరేమనుకుంటారో, అసలు ఎక్కడి దాకా వెళ్తుందో ఈ గొడవ అనేసి వాళ్ళలో వాళ్ళే బాధపడుతూ మదన పడుతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. వాళ్ళలో కొంతమంది మనకు కాల్స్ చేయడానికి రెడీగా ఉన్నారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ చెప్పుకోవడానికి.
అవును మౌనిక, యాక్చువల్‌గా ఈ రోజుల్లో న్యాయ సలహాలకి గానీ, వాళ్ళకి సైకలాజికల్‌గా ఉన్న ప్రాబ్లమ్స్‌కి గానీ, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏం చేయాలనేది కూడా పూర్తిగా ఎవరికీ అవగాహన ఉండట్లేదు. ఎక్కడికైనా వెళ్ళి మాట్లాడాలంటే వాళ్ళేమనుకుంటారన్న ఉద్దేశంతోటి, కొన్ని చాలా పర్సనల్ ఇష్యూస్ కూడా ఉంటున్నాయి. ఎంతగా అయిపోయిందంటే అందరికీ సింగిల్‌గా బతకడం అలవాటైపోయి, ఒకరికొకరు షేర్ చేసుకోకపోవడం, బెస్ట్ ఫ్రెండ్స్ అనేవాళ్ళు లేకపోవడం, ఈ పొజిషన్ ఉండడం వల్ల వాళ్ళు ఆటోమేటిక్‌గా సప్రెస్ అయిపోయి సైకలాజికల్‌గా డిప్రెషన్స్‌లోకి వెళ్తున్న సందర్భాలు ఎక్కువగా ఉన్నాయి. సో, మనం మనకి కుదిరినంత వరకు మన హిట్ టీవీ ద్వారా వాళ్ళకి న్యాయ సలహాలు చెప్పి, ఎక్కడికి వెళ్తే బెటరు, ఏం చేస్తే బెటరు, అసలు ఇవి లీగల్‌గా వెళ్ళడానికి అవకాశం ఉంటుందా లేదా అనే దాని మీద చెప్పడానికి అవకాశం ఉంటుంది. ప్రొసీడ్ అవుదాం.
ఓకే రమ్య గారు, ఈరోజు వాళ్ళ ప్రాబ్లమ్ని షేర్ చేసుకోవడానికి మనతో కాలర్ రెడీగా ఉన్నారు.
షూర్.
హలో,
హలో,
చెప్పండి, మీ పేరండి?
నమస్కారం అండి. నా పేరు వెంకటేశ్వరరావు అండి.
చెప్పండి వెంకటేశ్వరరావు గారు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నేను నూజివీడు నుంచి కాల్ చేస్తున్నానండి.
నూజివీడు. చెప్పండి, మీ సమస్య ఏంటి?
అంటే అసలు ఇలాంటి సమస్య ఎలా చెప్పుకోవాలో నాకు అర్థం కావట్లేదు. ఇంక అందుకని ఎప్పటి నుంచో మేడం గారిని యూట్యూబ్లో కానీ మీ హిట్ టీవీలో కానీ ఫాలో అవుతూ ఉంటా. ఈ ఈ న్యాయానికి సంబంధించిన సలహాలు సూచనలు వింటూ ఉండేవాడిని. కానీ ఇవాళ నేనే ఇలా ఫోన్ చేయాల్సి వస్తుంది అనుకోలేదు.
వెంకటేశ్వరరావు గారు, మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు సార్. యాక్చువల్‌గా మీకు ఏ ప్రాబ్లమ్ ఉన్నా మీరు ఓపెన్‌గా మాట్లాడండి. ఏం చేస్తే బెటరు, లీగల్‌గా ఎటువంటి ఆప్షన్స్ ఉంటాయో నేను చెప్పగలుగుతాను. చెప్పండి సార్.
అంటే లేదు మేడం, ఇది కొంచెం కాంప్లికేషన్, ఇది బాగా కొంచెం కాదు మేడం, బాగా.
పర్వాలేదు, మీరేం టెన్షన్ తీసుకోకండి, చెప్పండి మీ ప్రాబ్లమ్ని.
మళ్ళీ ఈ తర్వాత వాళ్ళు చూస్తే ఏమవుతుందా అనే టెన్షన్లో ఉన్నాను మేడం. ప్రజెంట్ నేను చాలా భయంగా ఉంది.
సార్, ఇది ఓన్లీ ఫోన్‌కి సంబంధించిందే కాబట్టి మీరెవరో కూడా తెలియదు ఎవరికి. సో, ఇక్కడైనా ఓపెన్‌గా మాట్లాడడానికి మీకు అవకాశం ఉంటది. మాట్లాడండి సార్, ఏం పర్వాలేదు. అవతల వాళ్ళకి మీ ప్రాబ్లమ్ చాలా మందికి రిప్రజెంటేషన్ కింద ఉంటుంది సార్. ఎందుకంటే మీలాగా ప్రాబ్లమ్స్‌లో ఉన్న వాళ్ళందరికీ కూడా మీ తరపున వాయిస్ రేస్ చేసినట్టే ఉంటుంది. కాబట్టి మీరు ఫీల్ అవ్వాల్సిన అవసరమే లేదు. మాట్లాడండి, పర్లేదు.
అంటే నేను ఫీల్ అవ్వడం అనేది కాదు మేడం. నా వల్ల ఇప్పుడు ఎంతో మంది ఫీల్ అవుతున్నారు మేడం. నలుగురు ఐదుగురు ఫీల్ అవుతున్నారు మేడం నేను చేసిన పనికి. కానీ అక్కడ నేను కావాలని మాత్రం తప్పు చేయలేదు మేడం ఏ రోజు కూడా నేను.
అంత మంచి పనులు ఏం చేశారండి? అంత మంచి పనులు ఏం చేశారు వెంకటేశ్వరరావు గారు?
అదే మేడం. అంటే ఆ టైంకి చేయాల్సొచ్చింది మేడం. అంతే తప్ప నేనైతే స్వతహాగా తప్పుడు మనిషినైతే కాదు మేడం. చాలా మంచి మనిషిని నేను.
చెప్పండి, మీ సమస్య ఏంటో చెప్తే మేడం చెప్తారు కదా.
మీరేం చేస్తారు?
లేదు మేడం. మీరు నాకు న్యాయం చేయాల్సిందే మేడం. ఎలాగైనా నాకు కావాలి.
సార్ రమ్య గారు అంటే న్యాయం చేయడానికి అవకాశం ఉన్న ప్రతి దాంట్లోనూ ముందుండి న్యాయమే చేస్తాం సార్.
నేను ఏం చేయాలో నేను మళ్ళీ
యాక్చువల్‌గా మీరు న్యాయం చేసుకునే వ్యక్తా? లేకపోతే మీరు విక్టిమా? అక్యూజ్డా అనేది నాకు క్లారిటీ రావాలి కదా! మీరు స్టోరీ చెప్తేనే నాకు అర్థమవుతది. చెప్పండి సార్, అసలు మీ ప్రాబ్లమ్ ఏంటి? ఏంటి దేనికి సంబంధించి?
తప్పకుండా మేడం. అయితే నేను ఒక ఆంటీతో రిలేషన్‌లో ఉన్నా.
ఆంటీతో రిలేషన్‌లో ఉన్నారా? మీ ఏజ్ ఎంత?
నా ఏజ్ 28 మేడం.
28. మ్యారేజ్ అయిందా సార్ మీకు?
ఆ! అంటే ఆవిడకి ఆల్రెడీ ఆవిడెవరు అనుకుంటున్నారు? ఆవిడ కానిస్టేబుల్ వైఫ్ మేడం. మా ఊళ్ళో మా కానిస్టేబుల్ వాళ్ళ వైఫ్ ఆవిడ.
కానీ మీరెవరు? ఏం పని చేస్తారు సార్?
నేను ఇక్కడే ఉంటాను మేడం. నూజివీడులోనే ఉంటాను.
వర్క్ ఏం చేస్తారు?
ఇంకా అటు వర్క్ ఏం లేదు మేడం. ఇంకా ఇంట్లోనే ఉంటా. ప్రత్యేకంగా అంటూ ఏం లేదు. డిగ్రీ చదివా. డిగ్రీ చదివి ఇంకా హైదరాబాద్ వెళ్దాం అనుకున్నా.
సార్ మ్యారేజ్ అయిందా మీకు?
కానీ కుదరలేదు. ఇంకా ఇన్‌స్టాగ్రామ్‌లో, వాట్సాప్‌లో అలా
సార్ మీకు మ్యారేజ్ అయిందా? వెంకటేశ్వరరావు గారు మీకు మ్యారేజ్ అయిందా?
నాకు ఇంకా అయిందా అంటే అయింది మేడం.
అయిందా అంటే అయ్యిందేంటండి? భోంచేసారా అంటే చేశానండి అన్నట్టు చెప్తున్నారు. మ్యారేజ్ అయ్యిందా లేదా?
అంటే అది కూడా ఒక అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా అయింది మేడం. అది నాకు నచ్చి చేసుకోలేదు నేను.
ఇంట్లో వాళ్ళు చేశారా? ఎన్ని ఇయర్స్ అయింది మ్యారేజ్ అయ్యి?
ఇంట్లో వాళ్ళు కాదు. నేను 10థ్‌లో నన్ను లవ్ చేసిన అమ్మాయి నన్ను ఇంటర్‌లో మళ్ళీ లవ్ చేసి నన్ను పెళ్లి చేసుకుంది.
ఓర్ని! ఆ! ఓకే. సరే మీకైతే ఒక లవ్ చేసి మిమ్మల్ని ఇష్టపడి వచ్చిన ఒక అమ్మాయి ఉంది.
మేమిద్దరం మేము
భార్య ఉంది. పిల్లలున్నారా?
ఒక బాబు మేడం. ఇప్పుడు కానీ మేము వాళ్ళతో కలిసి ఉండట్లేదు ఇప్పుడు నేను.
ఒక బాబున్నాడు. పెళ్ళయ్యి కొన్ని సంవత్సరాలవుతుంది. మీ వయసు 28 సంవత్సరాలే. అయినా కూడా ఒక ఆంటీ పరిచయం అయింది. ఎలా పరిచయం అయింది? మీరు ఏ వర్కు చేయట్లా. ఖాళీగా ఉన్నారు కాబట్టి ఆంటీ ఎదురుగా దొరికిందా? ఎలా? ఆవిడతో మీకెట్లా పరిచయం?
ఒకరోజు సూపర్ మార్కెట్‌కెళ్ళాను మేడం ఈవినింగు.
ఆ!
అక్కడ సంతూర్ సోప్ ఒకటే ఉంది మేడం. నేను తీసుకున్నాను.
సన్
ఆవిడ కూడా అక్కడికే వచ్చింది. ఏం కావాలంటే సంతూర్ సోప్ కావాలని చెప్పింది మేడం. నేను ఇచ్చేసాను. నేను లైఫ్ బాయ్ తీసుకున్నా.
హ్మ్.
అప్పుడు అక్కడ కలిసింది మేడం మా ఇద్దరికి.
ఒపీనియన్స్ యాడ్‌కి సంబంధించి మీరు ఒపీనియన్స్ కలుపుకున్నారు. మీరు లైఫ్ బాయ్, ఆవిడేమో సంతూర్ సోప్ ఆంటీ.
ఆ!
ఓహ్!
నేను ఇంకా ఆవిడకి ఇచ్చేసాను మేడం సంతూర్ సబ్బు. నాకు చాలా ఇష్టం సంతూర్ సబ్బు.
త్యాగం బాగా త్యాగం చేశారు.
ఆవిడకి ఇచ్చేసా.
ఓకే. ఆ! ఓకే. సంతూర్ సోప్ ఇచ్చారు. ఆవిడెవరో ఎళ్ళిపోయింది. ఇంకా తర్వాత కంటిన్యూషన్ ఎలా వచ్చింది?
ఇంకా అక్కడి నుంచి మా కాన్వర్జేషన్ స్టార్ట్ అయింది. బయటకు వచ్చాక అది ఇది మాట్లాడింది. నాకు అప్పటికి తెలియదు ఆవిడ కానిస్టేబుల్ వాళ్ళ వైఫ్ అని. ఆవిడ కూడా చాలా మంచిగా మాట్లాడింది మేడం.
ఆ!
కానీ నేను నిప్పు
ఆవిడ ఏజ్ ఎంతుంటుందండి? ఆవిడ ఏజ్ ఎంతుంటది?
ఆవిడ ఏజ్ 35, 36 అలా ఉంటుంది మేడం.
సరే చెప్పండి సార్. ఎంతకాలం నుంచి పరిచయం ఆవిడకి మీకు?
దాదాపు 3 ఇయర్స్ అవుతుంది మేడం.
3 ఇయర్స్ నుంచి మీరు ఇల్లీగల్ రిలేషన్ పెట్టుకుంటే ఎవరికీ తెలియదా?
అంటే ఒకసారి మా డాడీ చూసారు మేడం.
ఆ! మీ డాడీ కాబట్టి మీకు సపోర్ట్‌గానే ఏదో తిట్టి పక్కన పెట్టుంటారు.
మా డాడీ
విషయం బయటికి రానివ్వకుండా. ఆ కానిస్టేబుల్‌కి తెలీదా? ఆ ఆంటీ వాళ్ళ హస్బెండ్‌కి?
వాళ్ళ వాళ్ళ హస్బెండ్ ఏం చేశాడంటే మా డాడీకి చెప్పి నన్ను ఒక 1 ఇయర్ అట్లా కలవనివ్వలేదు ఆంటీతో.
ఆ! ఓకే. కనీసం వాళ్ళేదో కాపురం నిలబెట్టుకోవడానికి మిమ్మల్ని ఏదో కట్ చేశారు. బానే ఉంది. 1 ఇయర్ నుంచి దూరంగా ఉన్నారు. ఇప్పుడు ప్రాబ్లమ్ ఏంటి మీకు? ఇప్పటికి ఒక భార్య అయింది.
నాకు
ఒక ఆంటీ అయింది. ముగ్గురు, నలుగురు సఫర్ అయ్యారండి నా వల్ల అంటున్నారు. ఇంకా ఇద్దరెవరు? 1 ఇయర్ గ్యాప్ వచ్చింది. ఏం చేస్తున్నారు?
ఆడు
ఇప్పుడైనా పని చేస్తున్నారా లేదా?
కానిస్టేబుల్ వాళ్ళ ఆవిడ నాకంటే రిలేషన్‌లో ముందు మా ఊరు ఎస్ఐతో ఉండింది మేడం రిలేషన్‌లో.
సరిపోయా. సరే ఆవిడ ఆల్రెడీ ఎస్ఐతో ఉండి మీతో పరిచయం పెట్టుకోవాల్సిన అవసరం ఏముంది ఆవిడకి?
ఆవిడ
మీరు నిజమే మాట్లాడుతున్నారా?
నిజంగా మాట్లాడుతున్నాను మేడం. యాక్చువల్‌గా అయితే ఏమైందంటే ఫస్ట్ నాకన్నా ముందు ఆయన రిలేషన్‌లో ఉంది.
ఆ!
మేమిద్దరం రిలేషన్‌లో కూర్చున్న 3 ఇయర్స్‌లో నాకు 1 ఇయర్ తర్వాత చెప్పిందనమాట. ఏది ఆ ఫోన్ కాంటాక్ట్స్ అవి చూస్తే అప్పుడు నేను వస్తాను సరే నన్ను పంపించేసింది ఇంట్లో నుంచి.
ఎస్ఐ వస్తున్నారని.
ఎస్ఐ వస్తున్నారండి.
ఆ!
ఎస్ఐ వస్తున్నారంటే నేను నార్మల్‌గా అనుకున్నా. అంటే వాళ్ళ ఆయన కానిస్టేబుల్ కదా! సో ఏదన్నా ఇంకా కొలీగ్స్ కదా నార్మల్‌గా వస్తుంటారులే అన్నట్టుగా అనుకున్నా. కానీ నేను ఇంకా గోడ దూకి వెళ్ళిపోయా ఇంటి నుంచి.
ఆ!
తర్వాత తెలుసుకున్నా. ఇది మా ఫ్రెండ్స్ ద్వారా. ఇట్లా మా ఫ్రెండ్స్ చెప్పుకుంటా కదా మేడం. కొన్ని కొన్ని ఉంటాయి కదా!
అదేలెండి. ఆ!
అప్పుడు ఇట్లా ఆంటీతో రిలేషన్‌లో ఉన్నారా నేనంటే, అరే అంకుల్ రోజు వస్తాడురా నైటు. అది ఆయనకు కూడా తెలుసు. అయినా మీరిద్దరు కలిసి తిరుగుతున్నారని తెలుసు కదా! మరి నిన్నెట్లా ఒప్పుకున్నాడురా కానిస్టేబుల్? ఆడేదో బిజినెస్ చేస్తున్నాడు నాకు అర్థమవుతుందని చెప్పి మా ఫ్రెండ్స్ అది ఇది అన్నారు. కానీ నేను పట్టించుకోలే.
ఓహో!
ఆవిడ నమ్మలేదు నేను. తర్వాత కూడా అడగలేదు అసలు.
అంటే మీతో రిలేషను, ఎస్ఐతో రిలేషను కానిస్టేబుల్‌కి తెలుసు అంటున్నారా మీరు?
అంటే కానిస్టేబుల్ తెలుసే కదా మేడం. మా డాడీతో చెప్పి నన్ను ఆపిచ్చేసింది అప్పుడు.
నిన్ను ఆపిచ్చేసారు. నీ వల్ల ఇన్‌కమ్ ఏముంది వాళ్ళకి? వాళ్ళు ఒక బిజినెస్ చేస్తున్నారు అంటే వాళ్ళకి ఏదో బెనిఫిట్ ఉండాలిగా. నువ్వు ఎంజాయ్ చేసావు తప్ప ఆవిడ నీ దగ్గర నుంచి ఆవిడకేమి రిలీఫ్ ఏమి రాలేదు కదా! నీతో ఎంజాయ్ చేయాల్సిన అవసరం, బిజినెస్ చేయాల్సిన అవసరం అతనికేముంది? మీరు తప్పు చేసి వాళ్ళనంటే ఎట్లా అయ్యా మధ్యలో?
అంటే బిజినెస్
సరే ఆవిడకి ఎస్ఐతో ఉంది.
బిజినెస్
ఆవిడకి ఆల్రెడీ ఎవరు నచ్చితే వాళ్ళతో ఉంటది. నువ్వు కూడా ఎవరు నచ్చితే వాళ్ళతో ఎళ్తావు. సరే ఆళ్ళ వరకు అక్కడ ప్రాబ్లమ్ పెడదాం.
కాదు మేడం.
మీ ప్రాబ్లమ్ ఏంటి ఇందులో?
నాకు ఆవిడ కావాలి మేడం.
ప్లీజ్ మేడం, మీకు దండం పెడతాను మేడం.
మరి మీ పెళ్ళాం పిల్లలని ఏం చేస్తారండి?
వాళ్ళని కూడా ఉంచుకుంటాను మేడం. ప్లీజ్ మేడం, నా వల్ల కావట్లేదు. ప్లీజ్ ప్లీజ్ మేడం.
ఎంత కాదు సార్, ఎంత దారుణంగా మాట్లాడుతున్నారో తెలుసా? ఆవిడ ఆల్రెడీ ఎన్ని రకాల సంబంధాలు పెట్టుకోవాలో అన్నీ పెట్టుకున్న వ్యక్తి, ఆవిడే నాకు కావాలండి అని మీరు మాట్లాడుతున్నారు. మిమ్మల్ని నమ్ముకొని వచ్చిన మీ ఆవిడ, పిల్లలు ఎక్కడికి పోయినా మీకు పర్వాలా. మీరు ఏ పని చెయ్యరు.
మా ఆవిడ
అసలు మిమ్మల్ని ఎందుకు ఎంటర్‌టైన్ చేయాలి? దీన్ని న్యాయ సలహా అంటారా ఎక్కడైనా? ఒక అక్రమ సంబంధానికి నాకున్న ఆప్షన్స్ ఏంటండి అని అడుగుతున్నారు.
మేడం మేడం మా ఆవిడ మా ఆవిడ వేరే వాడితో లేచిపోయింది మేడం. నేను ఎవరు చెప్పుకోను, ఇప్పుడు దాకా చెప్పలేదు. పిల్లల్ని వదిలేసి, వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికాడ వదిలేసి ఆ పిల్ల వేరే వాళ్ళతో లేచిపోయింది. ఇంకా నేను ఏం చేయాలి మేడం? నా లైఫ్ నేను చూసుకోవద్దా? మీరే చెప్పండి.
మరి ఇందాక నుంచి ఆ విషయం చెప్పాలి కదా!
ఎంతమంది
నీ లైఫ్ ఎట్లా చూసుకుంటావు అనేది సెకండరీ విషయం. బాబుని వదిలేసి ఆ అమ్మాయి ఎవరితోనో వెళ్ళిపోయింది. ఏది? నిన్ను పెళ్లి చేసుకొని నీతో ఉండి వెళ్ళిపోయింది అంటున్నావు. అంటే ఇక్కడ నువ్వు చెప్పిన స్టోరీలోనే మాకు అర్థమవుతుంది మీరు ఏ జాబు చేయరు. గాలికి తిరుగుతా ఉంటారు. ఆంటీలు ఎక్కడ దొరుకుతారా అని చూసుకొని. ఇలాంటి వ్యక్తితో ఉండడం ఎందుకని ఆవిడ కూడా ఎవరినో పట్టుకొని వెళ్ళిపోయింది. మీకు తగ్గ పనిష్మెంట్ ఆవిడ ఇచ్చేసినట్టే లెక్క. అప్పుడైనా మీరు రియలైజ్ అయ్యి పిల్లల కోసం ఏం చేయాలని ఆలోచించాలి కదా! అది వదిలేసి నీ ఆంటీని పట్టుకున్నానండి, ఆంటీ లేకపోతే ఉండనంటే ఆంటీకో భర్త ఉన్నాడు కదా!
ఆలోచించి వేరే పెళ్లి చేసుకున్నాను మేడం ఈ గ్యాప్లో. కాదు మేడం, ఫస్ట్ నా భార్య గురించి ఆలోచించి నేను మళ్ళీ ఇంకా ఆవిడ వెళ్ళిపోయిందని చెప్పి పిల్లల గురించి ఆలోచించి మళ్ళీ పెళ్లి చేసుకున్నా
ఏం ట్విస్టులు చెప్తున్నావు బాబు నువ్వు?
ఎన్ని పెళ్ళిళ్ళు చేసుకుంటావు నువ్వు?
మేడం. ఆవిడ వెళ్ళిపోయింది, ఆవిడ డివోర్స్ ఇస్తే తీసుకున్నాను మేడం. మళ్ళీ వేరే పెళ్లి చేసుకున్నా. పిల్లలు నేను ఆలోచించింది నా సుఖం గురించి కాదు మేడం.
మీ అదే అయితే ఫస్ట్ మీరు అసలు మీ స్టోరీ అంతా చెప్పండి. దాన్ని బట్టి మీలో ఎన్ని ట్విస్టులు ఉన్నాయనేది మాకు అర్థమవుతుంది. ఫస్ట్ మీ మీ స్టార్టింగ్ నుంచి జరిగిన స్టోరీలో ఇప్పటికే చాలా ట్విస్టులు చెప్పేశారు. ఇన్ని రకాలమైన ప్రాబ్లమ్స్ మీకే ఉన్నాయి. ఇన్ని రకాల ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసింది కూడా మీరే. మనుషులకి, సొసైటీకి. సరే, ఫస్ట్ భార్య ఎవరితోనో లేచిపోయింది. పిల్లల కోసమని ఇంకో పెళ్లి చేసుకున్నావు. ఆవిడైనా ఉందా లేదా?
ఆవిడ చనిపోయింది మేడం, ఎయిడ్స్ వచ్చి.
ఎయిడ్స్ వచ్చి చనిపోయిందా? ఎంతకాలం కాపురం మీ ఇద్దరికి?
మా ఇద్దరిది 3 months. కానీ నేను కలవలేదు మేడం, నన్ను ఎప్పుడు ఆవిడ దగ్గర రానివ్వలేదు.
ఓహో! ఆవిడకి ఆల్రెడీ ముందు నుంచే తెలుసా హెల్త్ బాగోదు అని?
సో లేదు, చాలా యాక్టివ్ గానే ఉంది, కానీ కొంచెం డెంగ్యూ ఫీవర్ అలా వచ్చి సిక్ అయిపోయి చనిపోయింది.
అదే మీకు తెలియదు గానీ ఆవిడకైతే తెలిసుంటది. అందుకే మీతో దగ్గరికి రాలేదు అంటున్నారు మీరు.
తర్వాత వాళ్ళ మమ్మీ వాళ్ళు ఎలా చనిపోయింది ఏంటని ఆరా తీస్తే అప్పుడు కేసు అయితే నేను చంపానని అనుకున్నారు.
ఆ!
దాని తర్వాత తెలిసింది తను ఎయిడ్స్ తో చనిపోయిందని. సో ఇంకా నాకు పెళ్లి మీద విరక్తి పుట్టేసింది మేడం.
ఓకే. ఓకే.
ఆ పిల్లల్ని మా అమ్మోళ్ళ దగ్గర నుంచి అయినా మా నాన్న దగ్గర నుంచి అయినా ఆ పిల్లల్ని ఎలాగైనా చూసుకుంటాను, కానీ ఈ సమాజం మళ్ళీ మూడో పెళ్లి చేసుకుంటే ఇంకా వీడికి పెళ్ళిళ్ళు ఎంతమంది అనుకుంటారని చెప్పి పవన్ కళ్యాణ్ లాగా 3 పెళ్లిళ్ళు 4 పెళ్లిళ్ళు అంటారని నేను చేసుకోలేదు.
ఈవిడతో రిలేషన్ పెట్టుకున్నావు ఈవిడతో.
ఇంకా
అదే అందుకని ఇక ఈవిడతో రిలేషన్ పెట్టుకున్నారా మీరు?
మరి ఇంకేం చేయాలి మేడం? ఇంకా నేను చెప్పండి నాకు మీరు.
సరే, మీ ఇద్దరి మధ్య బాండింగ్ ఏంటి? ఇప్పుడు ఆవిడ ఆల్రెడీ మీకు ఒక భార్య లేచిపోయింది, ఇంకో భార్య చచ్చిపోయింది, పిల్లలున్నారు. అలాంటి వ్యక్తితో ఆవిడ రిలేషన్ పెట్టుకుంది. ఆవిడకి ఇంకో ఎస్ఐతో కూడా సంబంధం ఉంది. అలాంటి అమ్మాయి కావాలని ఎందుకు అనుకుంటున్నారు మీరు? ఆవిడకి మీరు ఒక ఆఫ్టర్ ఆల్ కదా!
ఆవిడని నేను దగ్గర నుంచి చూశాను మేడం. నన్ను కూడా ఆవిడ దగ్గర నుంచి చూసింది. అంటే మనసులు కలిసాయి అమ్మాయి.
మనసులు కలిస్తే ఎస్ఐని వదిలేయాలి, భర్తను వదిలేయాలిగా. నువ్వు ఇప్పుడు చెప్తున్న ఆప్షన్ అదే. ఆవిడ నాకు కావాలండి, నేను ఆవిడకి కావాలండి. ఇప్పుడు ఎస్ఐని కట్ చేయడం ఎట్లాగా, భర్తను కట్ చేయడం ఎట్లాగా అంటున్నారు. అదేనా మీరు అడిగేది?
కానీ అదే మేడం, నాకు ఈ ఒక్క దాంట్లో న్యాయం చేయండి మేడం. నేను ఎప్పటి నుంచో మీ వీడియోస్ చూస్తూ
సరే, ఆ విషయం ఆవిడని అడిగి, ఇందులో నేను న్యాయం చేసేది ఏందయ్యా? ఏమన్నా పద్ధతి ఉందా నువ్వు అడిగేదానికి? మీ ఇద్దరికి బెల్ట్ తీయాలి ఒక రకంగా మాట్లాడాలంటే. మీరు అక్రమ సంబంధాలు పెట్టుకొని మా షోలో మమ్మల్ని న్యాయం చేయమంటావేంటి? లీగల్ ప్రొసీడింగ్స్‌లో నీకు ఏం ఆప్షన్స్ ఉంటాయో చెప్పగలుగుతాం గానీ, ఆంటీని పిలుచుకొచ్చి నీతో కలిపి నుంచో పెడతామా? అమ్మ మీ ఆయన్ని వదిలేసేయ్, ఎస్ఐని వదిలేసేయ్, ఈయనంట పాపం ఇద్దరు భార్యలు ఇదైపోయారు, నువ్వు ఇంత ఉండని. ఈవిడేమవుతుందో నిన్ను పెళ్లి చేసుకున్నాక మళ్ళీ.
అంటే అలా కరెక్ట్ మేడం. కానీ నేను అనేది నేను ఇంకా ఆవిడతో తప్ప ఇంకెవరితో నేను ఉండలేను మేడం.
కాదు సార్, ఈ షో అంటే కాస్త వాల్యుబుల్ సలహాలు చెప్పడానికి ఉపయోగపడుతుంది.
నా వల్ల కావట్లేదు.
మీ అక్రమ సంబంధాలన్నీ ఎలా కంటిన్యూ చేయాలని చెప్పడానికి కాదుగా. ఆ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ వచ్చినాక ప్రతి ఒక్కళ్ళకి ఇది ఒక అలవాటు అయిపోయింది.
నాకు
ఓహో, అక్రమ సంబంధాలు ఎవరన్నా పెట్టేసుకోవచ్చు, ఏ భర్త కేసు వేయలేడు, ఏ భార్య కేసు వేయలేదు అని. సరే, మీ వైపు నుంచి అంటే ఎటువంటి ప్రాబ్లం లేదు, ఎందుకంటే అక్కడ భార్యలు లేరు బాధపడడానికి. ఆవిడకో భర్త ఉన్నాడు కదా, అసలు ఆయనకి తెలిస్తే ఆయన గుండె పగిలి చేస్తాడు. మీరేమంటున్నారు? నా గురించి తెలుసా అండి, తెలిసి మా నాన్నగారికి చెప్పారు, మా నాన్నగారు ఇక నన్ను ఒక 1 year దూరం ఉంచాడండి, అయినా మేము సీక్రెట్గా మాట్లాడుకున్నాం ఫోన్లు అవి, అయినా నాకు ఇప్పుడు ఆవిడ కావాలండి అంటున్నారు. ఆయన దృష్టిలో నువ్వు ఒక్కడవే తెలుసు, భార్యను వదులుకోలేక నిన్ను కట్ చేయడానికి ట్రై చేశాడు. ఎస్ఐ ఉన్నాడని ఆయనకి తెలియదు, ఎదురు ఆయన మీద ఎలిగేషన్.
అవును.
నువ్వు కానిస్టేబుల్ ఏం చేస్తాడు? భార్యలు ఈ మధ్య వాళ్ళ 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 ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బతికితే వాళ్ళు మాత్రం జెంట్స్ ఏం చేయగలరు? కోర్టులకి వెళ్ళి ఏం చేయడానికి అవకాశం లేకుండా అయిపోయింది. మీకు అక్రమ సంబంధం ఉండి కూడా
మరి చూసారుగా మేడం, ఇప్పుడు నా ఫస్ట్ భార్య ఎలా వెళ్ళిపోవడం, సెకండ్ భార్య చనిపోవడం, మరి నేనేం చేయాలి మేడం? నేను ఎవరి దగ్గరికి వెళ్ళాలి? అందరూ బాగానే ఉన్నారు మేడం.
అసలు మీరిద్దరు పెట్టుకున్న అక్రమ సంబంధాన్ని మీ ఇద్దరిని జైల్లో వేయాలి.
నాకే ఎందుకు ఇలా జరుగుతుంది?
ఒకప్పుడున్న ఆప్షన్ అయితే మీ ఇద్దరిని తీసుకెళ్ళి ఆ ఎస్ఐని కూడా తీసుకెళ్ళి జైల్లో వేసేవాళ్ళు. ఆ హస్బెండ్కి తెలుసు కాబట్టి విషయం. ఎస్ఐని ఏం అనలేకపోయాడు. నువ్వేం చేస్తావు? నువ్వు ఆల్రెడీ బయట వ్యక్తి కాబట్టి మీ నాన్నకి చెప్పి కనీసం కంట్రోల్ చేశాడు. ఈయన కనుక రివర్స్ అయితే ఆటోమేటిక్గా ఈవిడ ముందు కేసులు ఫైల్ చేస్తుంది కదా భర్త మీద, 498 మెయింటెనెన్స్ DVC అని. మీ అక్రమ సంబంధాలకు మళ్ళీ ఒక లైసెన్స్ కావాలి. ఏమో కొన్ని రోజుల్లో ఆ ప్రాసెస్ కూడా నడుస్తాయేమో, మాకు అది అర్థం కావట్లే. ఈ మధ్య కొత్తగా నీలాంటోడు ఒకడు పంజాబ్ హైకోర్టుకు వెళ్ళి నాకు ప్రొటెక్షన్ కూడా కావాలండి అని భార్య దగ్గర నుంచి ప్రొటెక్షన్ అడిగాడట. మేమిద్దరం అక్రమ సంబంధం పెట్టుకున్నామండి, నా లవర్కి నా భార్య వచ్చి కొడుతుంది రెగ్యులర్గా, గొడవ చేస్తుంది వాళ్ళ ఇంటి ముందు, అక్కడ రాకుండా ఉండడానికి ప్రొటెక్షన్ ఇవ్వండి అని పిటిషన్ వేస్తే జడ్జెసే నోరెళ్ళ పెట్టుకోవాల్సిన పరిస్థితి వచ్చింది మీలాంటి వాళ్ళ వల్ల.
ఆ!
ఎవరైనా భార్య ప్రొటెక్షన్ అడుగుతారు, లేకపోతే వాళ్ళిద్దరూ కొట్టుకున్నందుకు అడుగుతారు. లవర్ కోసం ప్రొటెక్షన్ అడిగాడు. మళ్ళీ ఇందులో నువ్వు భర్తను వదిలేసి నా దగ్గరికి రమ్మని అంటున్నావు.
అన్నారు.
మీరిద్దరు మాట్లాడుకుని ఆ దుకాణం మీద పెట్టుకోవచ్చు కదా, మధ్యలో ఈ కాళ్ళు ఎందుకు?
నేను ఇల్లీగల్ అసలు మేడం.
ఆ అమ్మాయితో మాట్లాడావా?
నేను మంచోడిని
చాలా మంచోడు బాబు. నీ మంచితనం చూడలేక మాకు వినడానికే ఇబ్బందిగా ఉంది. ఇంత మంచితనం సొసైటీలో చాలా కష్టం. అంత మంచిగా ఉండకండి. కాస్త మారి పిల్లల్ని చూసుకోవడం ఎట్లాగా అనే ఈ పనులు కూడా స్టార్ట్ చేయండి. అంత మంచితనాలు సొసైటీ తట్టుకోలేదు. అసలు ఆవిడతో మాట్లాడారా ఆంటీతోటి?
మేడం. నాకు ఎవరి వల్ల నాకు
నేను డిప్రెషన్‌లోకి వెళ్ళిపోతున్నాను ఆంటీ, నువ్వు లేకపోతే నేను ఉండలేను, మీ ఆయన్ని వదిలేసి రా అని మాట్లాడావా?
మాట్లాడలేదు మేడం. ఎలా మాట్లాడను మేడం? నేను తప్పు చేయను కదా
అమ్మో! మంచోడు.
ఇన్ని తప్పులు చేసి తప్పులు చేయాలని అంటాను ఏంది మళ్ళీ?
మంచోళ్ళకి లీడర్ లాగా ఉన్నాడు. అక్రమ సంబంధాల అసోసియేషన్ పెట్టేలాగా ఉన్నావు. నీ ప్రాబ్లము ఆవిడతో సంబంధించి.
మేడం. నాకు
ఆవిడతో మాట్లాడితే అయిపోతది కదా! ఆవిడ నీతో వస్తదో లేదో నీకు క్లారిటీ ఉంటదిగా.
నాకు
మేము మాట్లాడేదేంటి మధ్యలో? ఆవిడతో మాట్లాడడానికి ఈ షో పనికిరాదమ్మా.
నాకు ఇద్దరు భార్యలు ఉన్నా అయినా సరే, నాకు ఇద్దరు భార్యలు ఉన్నా ఏ రోజు అనిపించలేదు మేడం. అంటే నాకు ఇప్పుడు దాకా 2 పెళ్ళిళ్ళు అయిపోయి ఇలా అయిపోయాయి కదా. కానీ ఈవిడతో మాట్లాడిన ఆ కాసేపు నాకు చాలా హ్యాపీగా హెల్దీగా ఉంటా.
అక్రమ సంబంధాలన్నీ అలాగే ఉంటాయమ్మా.
అంటే
అందుకనే అలా పెట్టుకుంటా ఉంటారు జనాలు. ఎందుకు పెట్టుకుంటారా అని మేము రీసెర్చ్ చేస్తే మాకు తెలిసిన విషయాలు ఇవే. వాళ్ళతో ఉన్నప్పుడు భార్యతో సినిమాకి వెళ్ళినా నచ్చదు, భార్యతో షికార్లకు వెళ్ళినా నచ్చదు, ఊర్లు వెళ్ళినా నచ్చదు. వెళ్ళిన ప్రతి 5 నిమిషాలకే గొడవలు పడుతూ ఉంటారు. వీళ్ళతో వెళ్తే చాలా రహస్యంగా వెళ్తారు, హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. ఆవిడ ఏం చేసినా వీళ్ళకి హ్యాపీగానే అనిపిస్తుంది. ఆవిడ లేకుండా ఉండలేని పరిస్థితి ఇప్పుడు. ఆ ప్రాబ్లం మీద ఆవిడతోనే మాట్లాడుకుంటే అవుతుంది కదా! ఆవిడ భర్తను వదిలేసి రమ్మని మేము చెప్పలేం కదమ్మా! మీకు ఆల్రెడీ సైకలాజికల్ ప్రాబ్లం ఉంది, క్లియర్గా అర్థమవుతుంది. ఎవరు కావాలి అనేది మీకు క్లారిటీ లేదు. ఎలాంటి వ్యక్తితో హ్యాపీగా ఉండాలని క్లారిటీ లేదు. పిల్లల కోసం ఏం ఆలోచిస్తున్నావు, తల్లిదండ్రుల కోసం ఏం ఆలోచిస్తున్నావు అనేది క్లారిటీ లేదు. అక్రమ సంబంధం ఆంటీ కావాలండి అంటున్నావు. వాళ్ళ ఆయన తలుచుకుంటే మీ ఇద్దరిని లోపలేస్తాడు తెలుసా? మళ్ళీ అప్పుడు బ్లాక్ మెయిలింగ్ ఎస్ఐని తీసుకొస్తారు మీరు మధ్యలోకి. మాట్లాడుకో, ఆవిడతో మాట్లాడుకో, ఆవిడతో మాట్లాడుకుంటే అలా ఆయనకి విషయం తెలుస్తుంది కదా ఎలాగో.
కానీ కానీ ఆవిడ చాలా బాగుంటది మేడం. తన కళ్ళు చాలా బాగుంటాయి. నాకు అవి ఇప్పటికీ నాకు కళ్ళకు వస్తూ ఉంటాయి. నేను పడుకున్నా, ఏదన్నా వర్క్ చేసుకున్నా, ఫోన్ చూసుకుంటున్నా, కానీ తన
వెంకటేశ్వరరావు గారు ఫస్ట్ తనతో మాట్లాడండి. తనతో మాట్లాడితే మీకు ఏంటో తెలుస్తుంది కదా.
అంటే కనీసం నా ప్రాబ్లం సాల్వ్ అవడానికి ఏదైనా ఒక దారి ఉంటే చెప్పండి మేడం. నాకు ఆవిడ కావాలి. ఆవిడ లేకపోతే నా వల్ల కాదు, నేను ఉండలేను.
నాన్న మీకు ఇక్కడ ఉన్నవి 2 ఆప్షన్స్, ఒకసారి అది ఆలోచించుకోండి. అక్రమ సంబంధాలు ఎలా పెట్టుకోవాలి అని ఈ షోలో ఎవరు చెప్పరు. అక్రమ సంబంధాలు పెట్టుకున్నామండి వాటిని ఎట్లా కంటిన్యూ చేయాలని మేము చెప్పం. మీ దరిద్రం ఏదో మీరు పడాల. మీరు ఆల్రెడీ ఒక ఆంటీతో మాట్లాడుకున్నారు, ఆ వ్యవహారం నడుస్తుంది, మిమ్మల్ని ఎవడు ప్రపంచంలో ఆపలేరు. ఒక్క వాళ్ళ హస్బెండ్ తప్ప ఆయన కూడా ఆపలేడు. ఎందుకంటే లీగాలిటీ పాపం అంత ఇబ్బందికరంగా ఉంది కాబట్టి ఇది ఎగ్జాంపుల్గా చూపించి ఆయన డైవర్స్ 498 డీవీసీలు గెలవగలుగుతాడు తప్ప మిమ్మల్ని ఆపడం ఎవరి వల్ల కాదు. సో ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ ఏదైనా కావాలి అంటే మీరు ఆవిడతో మాట్లాడుకోండి. ఆవిడ రాను అంటే వదిలేయండి. ఎందుకంటే ఆవిడ తలుచుకుంటే మీ మీద కేసు ఫైల్ చేయగలదు. మీరు ఆవిడ నాకు కావాలండి అంటే ఎవడో మీడియేటర్ ఉండి మాట్లాడి ఆవిడతో నీకు సెట్ చేయరు. అది చాలా తప్పు.
మీరు ఆల్రెడీ పెట్టేసుకున్నారు కాబట్టి అక్రమ సంబంధ రిలేషను ఆవిడతో మాట్లాడుకోండి. ఆవిడ నాకు ఇష్టం లేదు, నేను నా భర్త ఇప్పుడు హ్యాపీగానే ఉన్నాము అంటే మీరు ఆవిడ లైఫ్‌లోకి వెళ్ళొద్దు. అయిపోయింది ఏదో అయిపోయింది. మీ వరకు మీరు మీ సైకలాజికల్‌గా స్ట్రాంగ్ అవ్వడం ఎట్లాగా, పని చేసుకొని బతకడం ఎట్లాగా అనే దాని మీద ఆలోచించండి. ఎందుకంటే ఆవిడ రివర్స్ అయిన తర్వాత మీరు కంటిన్యూ అవ్వాలి అంటే అది హెరాస్మెంట్ కిందకొస్తది.
ఇప్పుడు
మీరిద్దరూ కలిపి ఎంజాయ్ చేసింది వేరు. మీరిద్దరూ ఇప్పుడు వద్దు అనుకుని ఒక అమ్మాయి అన్నాక మీరు ఫోర్స్‌ఫుల్‌గా వెళ్ళి నాతో ఒకప్పుడు ఉందండి అక్రమ సంబంధంలో, ఇప్పుడు కంటిన్యూ అవ్వట్లేదు, ఇప్పుడు ఆగిపోయిందండి అంటే ఆవిడ ఇష్టం. ఆవిడ నీ ఇష్టం కలిపి నడిచింది ఇప్పటిదాకా. ఇద్దరు పార్టీలకి కలిపి నచ్చింది కాబట్టి మీరు కంటిన్యూ అయ్యారు. ఆవిడ ఒక పార్టీకి ఇష్టం లేదు అంటే మీరు ఫోర్స్ చేసే రైట్స్ లేవు.
అవును మేడం.
ఒకవేళ ఆవిడ ఇష్టము అందనుకోండి, మీరిద్దరూ వెళ్ళి వాళ్ళ హస్బెండ్‌ని బతిమలాడుకుని విడాకులే ఇప్పించుకుంటారో, ఇద్దరు కలిసి కౌన్సిలింగే తీసుకుంటారో ఆ ప్రాసెస్ చూసుకోండమ్మా. ఇక్కడ ఆవిడ నాకు కావాలి అంటే ఇట్లా ప్లేట్లో పెట్టి తీసుకొచ్చి ఇచ్చే ప్రాసెస్ లేదు. ఒకవేళ ఆవిడకి ఇష్టం లేకపోతే మీరు అయినా నాకు ఆవిడ ఇష్టం అండి అంటే కుదరదు. ఎందుకంటే ఆవిడ తలుచుకుంటే ఆటోమేటిక్‌గా ఇట్లాంటి జెంట్స్ మీద కేసులు ఫైల్ చేయడానికి అవకాశం ఉంది. బ్లాక్‌మెయిల్ చేస్తున్నాడు, అంతకుముందు కలుసున్న ఫోటోస్ అన్నీ పెట్టి సోషల్ మీడియాలో పెడుతున్నాడండి అని చెప్పి వేసే కేసులు చాలా స్ట్రాంగ్ కేసులమ్మా. అబోవ్ 7 years punishment పడతాయి. ఇంకా కుదిరితే రేప్ కేసు కూడా పెట్టడానికి అవకాశం ఉంది. సో నీ లైఫ్ పూర్తిగా నాశనం అవుతుంది ఆవిడ ఒప్పుకోకపోతే. మీరు కొంచెం సైకలాజికల్‌గా నిదానంగా ఆలోచించండి. ఎందుకంటే మీ కేసులో సలహా ఇవ్వడానికి ఏమీ లేదు.
ఆవిడ దక్కకపోతే నేను చనిపోతాను మేడం, నా వల్ల కాదు.
దానికి సైకలాజికల్ కౌన్సిలింగ్ కూడా వెళ్ళండి అని చెప్తున్నాం. మీకు ఆల్రెడీ 3 ఆప్షన్స్ చెప్పా. ఒకటి ఆవిడతో మాట్లాడుకోవడం, మీ ఇద్దరికీ నచ్చితే హస్బెండ్‌తో మాట్లాడుకుని ఆయనకి డైవర్స్ ఇప్పించి మీరిద్దరూ మ్యారేజ్ చేసుకోవడం ఎట్లా అని చూడండి. ఆవిడకి ఇష్టం లేకపోతే మీరు ఫోర్స్‌ఫుల్‌గా ఆవిడ దగ్గరికి వెళ్ళొద్దు. ఎందుకంటే ఆవిడ వేసే కేసులు చాలా లీగల్‌గా చాలా స్ట్రాంగ్‌గా ఉంటాయి. మూడో ఆప్షను, నేను ఆవిడ కేసులు వేసేదాకా ఉండలేను కాబట్టి నేను సూసైడ్ చేసుకుంటానండి అంటే దీనివల్ల లాస్ అయ్యేది మీరు ఒక్కళ్ళే తప్ప ఎవరిని బ్లాక్‌మెయిల్ చేయలేరు ఈ పాయింట్‌తో. మీకున్న ఆప్షన్ ఏంటి? దీనికి సూసైడ్ అటెంప్ట్ కాకుండా బతకడం ఎట్లా, సొసైటీకి ఉపయోగపడేలా బతకడం ఎట్లా, కుటుంబానికి ఉపయోగపడేలా బతకడం ఎట్లా, కనీసం పిల్లలకు ఉపయోగపడేలా బతకడం ఎట్లా అనేది ఆలోచించుకోండి దయచేసి. ఉంటాం సార్.
మేడం ఇప్పుడు మేడం మేడం ఇప్పుడు ఒకవేళ నేను ఆవిడని పెళ్లి చేసుకోమని అడుగుతాను మీరు అన్నట్టే, ఒకవేళ ఆవిడ కాదన్నది అనుకోండి, నేను బ్లాక్మెయిల్ చేయనా చచ్చిపోతానని?
చెప్పండి. నువ్వు బ్లాక్‌మెయిల్ చేయకపోయినా ఆవిడేసే కేసు అదే అని చెప్పాను. నేను ఎంతసేపు చెప్పినా కూడా మీరు మళ్ళీ అదే అడుగుతున్నారంటే మీకు ఆల్రెడీ పీక్స్‌లో ఉంది. దానికి తగ్గ ట్రీట్మెంట్ మీకు అవసరం. మీ ఇంట్లో వాళ్ళతో ఒకసారి మాట్లాడి ఆ కౌన్సిలింగ్స్ ఏవో తీసుకోండి ఒకసారి. ఉంటాం సార్.
మేడం విన్నారు కదా, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారా? అసలు దీనికి పరిష్కారం ఏంటి?
అంటే బయట సమాజంలో ఒక 20-30% అయితే ఇలాగే నడుస్తున్నాయండి. ఎందుకంటే మేము కేసెస్ చూస్తూ ఉంటాం. మీరు ఫస్ట్ టైం ఇట్లా వింటున్నప్పుడు ఇట్లా ఉంటారా?
అవును.
ఇద్దరు ముగ్గురితో సంబంధాలు ఉంటాయా? ఇలా అనుకుంటారు. కానీ రియల్‌గా ఇవే నడుస్తున్నాయి బయట. ఒకళ్ళు క్లోజ్ అవ్వగానే ఇంకొకళ్ళు, లేకపోతే ఒకేసారి సైమల్టేనియస్‌గా ఇద్దరు ముగ్గురితో అక్రమ సంబంధాలు పెట్టుకోవడం అనేది ఉంది.
ఒకప్పుడు కూడా ఉండేవి. కాకపోతే సొసైటీ అంటే ఒక భయం. సొసైటీకో రెస్పెక్టు, చుట్టుపక్కలోళ్ళు ఏమనుకుంటారని ఇంతవరకు ఉండేది.
అవును.
ఆ రిలేషన్ పెట్టుకోవడం ఎలా ఉండేదంటే ఒక గుడ్‌విల్ లాగా ఉండేది. అక్రమ సంబంధం పెట్టుకోవడం అంటే జెంట్స్‌కి అబ్బో! ఇద్దరు ముగ్గురు మెయింటైన్ చేస్తున్నాడురా, ఇంకో ఆంటీ ఉందిరా ఇట్లా ఉండేది. ఇప్పుడు ఎలా అయిపోయిందంటే అదొక లీనియన్స్ లాగా అయిపోయింది. దానికి తోడు రీసెంట్‌గా వచ్చిన సుప్రీం కోర్ట్ జడ్జిమెంట్ జనాలకు పూర్తి అవగాహన లేకపోవడం వల్ల, ఓహో! ఎవరు అక్రమ సంబంధాలు పెట్టుకున్నా వదిలేస్తారు. కేసులు పెట్టడానికి లేదు అన్న ఒక ఇది తోటి నెక్స్ట్ మంచి ఫ్రెండ్స్ కూడా ఉండట్లే ఈ మధ్య ఎవరికి.
ఓకే.
ఈ సోషల్ మీడియాలు జనాల పరిచయాలు కూడా ఈజీగా అవుతున్నాయి. ఒకప్పుడు పరిచయం అవ్వాలంటే ఎవరి దగ్గర అయ్యేది? మన సరౌండింగ్స్‌లో ఉన్న వ్యక్తులతోటే పరిచయం అయ్యేది.
అవును.
మన చుట్టాలతోటి పరిచయం అయ్యేది. ఆ ఫంక్షన్స్ అప్పుడో, ఇంకొకప్పుడు దూరం నుంచి వచ్చిన చుట్టాలతోటి పరిచయాలవి. ఇప్పుడు ఎక్కడ వేరే స్టేట్లు, వేరే కంట్రీస్‌తో కూడా పరిచయాలు ఈజీగా నడిచిపోతున్నాయి.
ఇప్పుడు ఇన్‌స్టాగ్రామ్ అని వెళ్ళిపోతున్నారు, పిల్లల్ని వదిలేసి, భర్తలను వదిలేసి.
సోషల్ మీడియా ద్వారా చాలా దూరం పరిచయాలు పెంచుకోవడానికి వాస్ట్‌గా నడుస్తుంది కాబట్టి ఎవరెవరికో అక్రమ సంబంధాలు వాళ్ళ గురించి పూర్తిగా తెలీదు.
అవును.
ఆ పరిచయాలు ఎక్కడి దాకా వెళ్తున్నాయంటే అక్రమ సంబంధాల దాకా వెళ్తున్నాయి. చాలా ఈజీ అయిపోయింది. ఒకప్పుడు కళ్ళ దగ్గరే ఆగిపోయే రిలేషన్స్ ఇప్పుడు ముందు శరీరాలు మాట్లాడుకున్నాకే మనసులు మన మనుషులు మాట్లాడుకుంటున్నారు.
అవును.
అంత దరిద్రమైన సొసైటీలోకి మనం ఇప్పుడు దిగజారిపోయాం ఒక రకంగా. సో ఈయన కేసు వింటే గనక యాక్చువల్‌గా ఈయనకి ఫస్ట్ వైఫ్ ఎవరైతే అమ్మాయి వచ్చిందో లవ్ చేసి వచ్చానని ఈయన ఫైనాన్షియల్‌గా ఏ పని చేయట్లా ఆయన చెప్తున్న దాని ప్రకారం మనకు అర్థమవుతుంది.
అవును.
సో ఈయన ఆల్రెడీ గాలికి తిరుగుతున్న ఒక వ్యక్తి. అలాంటి వ్యక్తితో ఎంతకాలం ఉండగలిగిద్ది ఆ అమ్మాయి? ఉండాలి, సర్దుకోవాలి ఒకసారి పెళ్ళయిన తర్వాత. లేదా లీగల్‌గా డైవర్స్ ఇచ్చేసి తన తన లైఫ్ ఏదో తను చూసుకోవాలి. తను ఆ పని చేయకుండా తనకు మెచ్యూరిటీ లెవెల్స్ చిన్న పిల్లే కదా! ఆల్రెడీ 10th class వ్యవహారంలో మ్యారేజ్ కాబట్టి ఆ 1-2 ఇయర్స్‌కే ఆ అమ్మాయి వెళ్ళిపోయింది.
అవును.
ఆ అమ్మాయి తన లైఫ్ ఏదో తను చూసుకుంది. పిల్లల్ని వదిలేసింది. వేరే వ్యక్తితో వెళ్ళిపోయింది కాబట్టి. యాక్చువల్‌గా ఇలాంటి కేసుల్లో అమ్మమ్మ, తాతయ్య దగ్గర పిల్లలుంటారు. సో ఇతను ఆల్రెడీ పిల్లల్ని తెచ్చేసుకున్నాడు. పిల్లల్ని తెచ్చుకున్నాక అసలు సినిమా జెంట్స్‌కి ఎందుకు మనకి కస్టడీ ఇవ్వము అంటే పెంచడం చాలా కష్టం.
అవును.
వీళ్ళు ఆల్రెడీ అత్తమామ ముసలోళ్ళు అవుతూ ఉంటారు. పిల్లల్ని పెంచడం కష్టం కాబట్టి ఖచ్చితంగా జెంట్ అన్న వ్యక్తి సెకండ్ మ్యారేజ్‌లకి వెళ్తారు. సో అమ్మాయి ఆల్రెడీ వేరే మ్యారేజ్ చేసుకొని వెళ్ళిపోయింది కాబట్టి ఇతను సెకండ్ మ్యారేజ్‌కెళ్ళాడు. కర్మ కొద్దీ ఆవిడకి ఆల్రెడీ హెల్త్ ప్రాబ్లమ్ ఉంది.
అవును.
విషయం చెప్పకుండా ఆ మ్యారేజ్ చేసుకుంది. మానవత్వంగా మనం ఆలోచించాలి. ఆవిడకి ఆ ప్రాబ్లమ్ ఉండి అయినా కూడా ఇతనితో ఫిజికల్‌గా కలవాలి. ఇన్ కేస్ ఈవిడ ఫిజికల్‌గా కలిసుంటే ఇతని ఆరోగ్యం డ్యామేజ్ అయ్యేది. అలాగే ఆ ఆంటీ ఎవరైతే ఉన్నారో కానిస్టేబుల్ భార్య ఆవిడకి అక్రమ సంబంధాల ద్వారా రావాల్సిన నానా రకాల జబ్బులు వచ్చేవి.
అవును.
సో అట్‌లీస్ట్ ఈయన చెప్పడం అది ఎంతవరకు నిజమో మనకు తెలీదు. 3 మంత్స్ నుంచి జరిగిన 3 మంత్స్‌లో కూడా మా మధ్య రిలేషన్ లేదు. ఆవిడకి అది సివియర్ అయిపోయి చనిపోయిందండి అని. సో ఇదొక ఇష్యూ. ఒకప్పుడు చాలా సీరియస్ విషయం. ఎయిడ్స్ అనేది ఏదైతే ఉందో. ఇప్పుడు దానికి ట్రీట్మెంట్ ఉంది. ఎంతకాలమైనా ట్రీట్మెంట్‌లో బతుకుతున్నారు జనాలు. కరెక్ట్ డైట్స్ ఇవి తీసుకుంటే. మరి టచ్ మీ not అనే ప్రొసీడింగ్స్‌లో అయితే లేవు. మన చుట్టూ సరౌండింగ్స్‌లో కూడా ఉంటారు. మనకి చెప్పరు. సో అందుకనే మనం ఇప్పుడు కోవిడ్ టైంలో ఎట్లా అయితే హ్యాండ్స్ క్లీన్ చేసుకోవడం, మాస్కులు ఇవన్నీ ఉన్నామో ఈ సొసైటీలో అయితే కొంత ఇవన్నీ మెయింటైన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక నెక్స్ట్ ఆంటీతో రిలేషన్.
ఎవ్వరు లేరు. పట్టించుకునే వాళ్ళు లేరు. ఎక్కడో ఆవిడ ఆల్రెడీ అదే పొజిషన్‌లో ఉంది.
అవును.
ఎక్కడ భర్త ఎప్పుడు బిజీగా ఉంటాడు. ఆ ఎస్ఐ ఆల్రెడీ ఆయనతో రిలేషన్ ఎంతవరకు ఉందో ఈయనంత చెప్తున్నాడు మనకి. గోడ దూకి వెళ్ళానండి, ఇదండి, అదండి, ఆయన వచ్చాడని చెప్పి అని. ఒకవేళ అతనితో రిలేషన్ ఉండి ఇతనితో కూడా కంటిన్యూ చేసిన వ్యక్తి ఈయనతో పర్ఫెక్ట్‌గా ఉంటదని నేను అనుకోవట్లేదు.
అవును. ఈయనతో రావాల్సిన అవసరం ఏముంది తనకి?
ఆవిడకి భర్తను వదిలేసి, ఎస్ఐని వదిలేసి ఇంత వస్తదని నేను అనుకోవట్లే.
అవును. హ్మ్.
ఆవిడ టైమ్ పాస్‌లో ఈయన్ని ఎంటర్‌టైన్ చేసింది. ఈయనకి ఆ రిలీఫ్ కొంచెం హ్యాపీగా అనిపించి, ఆ ఓదార్పు ఎక్కడా రాలేదు కాబట్టి మేబీ ఆయన బాగా అట్రాక్ట్ అవుతున్నారు.
హ్మ్. అట్లా ఫీల్ అయి ఉంటాడు అందుకు.
ఒకవేళ ఆంటీ దొరక్కపోతే సూసైడ్ చేసేసుకుంటాననే స్టేజ్‌లో ఉన్నాడు ఆ వ్యక్తి. సో, అట్లానే ఎవరో ఆంటీని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం కుదరదు. వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటే ఒక క్లారిటీ.
అవును.
మేబీ వాళ్ళ మధ్య నిజంగా మోరల్‌గా వాళ్ళిద్దరి మధ్య రిలేషన్ ఉంటే కనుక ఆవిడే కౌన్సెలింగ్ ద్వారా కూల్‌గా అతన్ని ఆ సూసైడ్ టెండెన్సీ నుంచి బయటపడేసి ఆయన జాబ్ చేయించడం ఎట్లాగా ఏంటనేది చూసుకుంటది. లేదు అనుకోండి, ఈయన ఆల్రెడీ కౌన్సెలింగ్‌కి వెళ్ళడం బెటర్ ఆప్షన్. ఎందుకంటే బ్లాక్‌మెయిల్ చెయ్యనా అని అడిగారు. అలా అంటూ జరిగితే కనుక ఖచ్చితంగా ఆవిడ కేసులు ఫైల్ చేస్తే జైల్లోకి తీసుకెళ్ళి అక్కడ కౌన్సెలింగ్స్ ఇస్తారు. ఏ టైప్ కౌన్సెలింగ్ ఇవ్వాలో అవి.
హ్మ్.
సో, ఈ కేసులో ఇదేనండి మెయిన్‌గా.
చూసారు కదండి రమ్య గారిచ్చిన సలహాలు. మీకు న్యాయపరంగా ఎలాంటి సలహాలు కావాలన్నా కిందున్న నంబర్కి కాల్ చేయండి.
ఎవరో వస్తారు, ఏదో చేస్తారు అని ఎందుకు ఎదురు చూస్తావు? రా, నీ ఊర్లో ఉన్న సమస్యలని నువ్వే పరిష్కరించు. నీ ఇల్లే కాదు, నీ ఊరు కూడా నీదే. ఇప్పటి వరకు మీపై ఎన్నో దాడులు, దౌర్జన్యాలు జరిగినా చూస్తూ ఉన్నారు. మీ చుట్టూ జరిగే అన్యాయాన్ని వీడియో తీసి ఈ క్రింద ఉన్న నంబర్కి పంపించండి. మీ ఊర్లో జరిగే వింతలు, విశేషాలు మరియు మీలో కానీ మీ చుట్టుపక్క వాళ్ళలో కానీ ఏదైనా స్పెషల్ టాలెంట్ ఉన్నా కూడా మమ్మల్ని సంప్రదించండి. ఈ ప్రపంచానికి హిట్ టీవీ మిమ్మల్ని పరిచయం చేస్తోంది. హిట్ టీవీ, ఇది సామాన్యుడి టీవీ.